Dear brothers and sisters, today we are going to meditate on Zephaniah 3.17. This is my husband's favorite verse. Here the Bible says, the Lord your God is in your midst. The mighty one who will save. He will rejoice. ఇస్ ఓవర్ యూ విత్ గ్లాడ్ ఆయన బహుమా ఆనందముతో నీ అందు సంతోషించును హెవల్ క్వైట్ యూ బై హిస్ లవ్ నీ అందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి హివిల్ ఎక్సల్ట్ ఓవర్ యూ విత్ లౌడ్ సింగింగ్ నీ అందలి సంతోషము చేతి ఆయన హర్షించును దెస్పనియా త్రీ సర్ంటీనెస్ ఫుల్ ఆఫ్ ఎమోషన్

ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన జీవితాన్ని మనకిచ్చి ఉన్నాడు లార్డ్ జీసస్

He rejoices over us. How does God rejoice over us? In Isaiah 62, 5. ద ద ద బ్రైట్ బ్రైట్ రిజాయిస్ ఓవర్ ఓవర్ గాడ్ యూ గ్రంథము అరవై అధ్యాయం ఐదో వచనం ప్రకారం పెండ్లి కుమారుడు పెండ్లి కూతుర్ని చూచి సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను గూర్చి ఆయన ప్రేమ యొక్క లోతులు అంత గొప్పవి లేని ప్రేమస్తున్నాడు ఎటువంటి అడ్డంకులు లేవు

ప్రభు వారికి కనపడి లేఖనములన్నిటినీ కూడా వారికి వివరిస్తూ ఉన్నాడు

ఆయన శిష్యుల ఎదుట ఈసేకున్న ప్రేమ అటువంటిది జీసస్ లవ్స్ యు టు ఈసే మిమ్మల్ని కూడా ప్రేమిస్తూ ఉన్నాడు హి విల్ నాట్ ఓన్లీ రిజాయిస్ ఓవర్ యు ఆయన మిమ్మల్ని బట్టి ఆనందించడం మాత్రమే కాదు కానీ బట్ దెన్ హి విల్ బి టీచింగ్ యు ఎవ్రీథింగ్ అబౌట్ హింసెల్ వెన్ యు రీడ్ ది వర్డ్ ఆఫ్ గాడ్ మీరు దేవుని వాక్యమును చదివినప్పుడు ఆయనను గురించిన విషయాలు కూడా ఈసే మీకు నేర్పిస్తూ బోధిస్తూ ఉంటాడు గట్ మచ్ లవ్ జీసస్ హస్ ఫర్ యు ఈసే అంత

By the word of God. So every time you read the word of God, take Jesus for yourself. Then he will come and sit in your heart. He'll be so pleased with you. He'll be rejoicing over you with shouts of joy being seated in your heart. The love of Jesus is. Like a mother's love. He sings for us. And He even puts us to sleep. Many times I have experienced that. Before going to bed, I would be shedding tears. But then the Lord would speak to me in my ears. చెప్తాడు నా కుమార్తెడుకోరుకున్నాను స్నేహితులారా ప్రభు ప్రభు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తూ బట్టి సంతోషిస్తున్నాడు ఈ లోకంలో నన్ను లేరు అని అనకండి మీ మధ్యన ఉన్నాడు ఆ లవింగ్ ఫాదర్ మా ప్రియమైన తండ్రి లార్డ్ ఎంబ్రేస్ యువర్ యువర్ చిల్డ్రన్ ఈవెన్ లవ్ ప్రభువా ఇప్పుడే నీ బిడ్డలను ప్రేమ చేత హత్తుకొనండి లార్డ్

నీ ప్రేమను కుమ్మరించండి లైక్ ఎ రెయిన్ కమ్ అపాన్ దెం లార్డ్ వర్షము వలె వారి పైకి దిగిరండి అయ్యా ఫిల్ దెం వారిని నింపండి ప్రభు రిఫ్రెష్ దియర్ సోల్స్ ఈవెన్ వారి ప్రాణములను ఇప్పుడే నూతన పరచండి విత్ యువర్ వెరీ లవ్ నీ ప్రేమ చేత థాంక్యూ లార్డ్ వందనాలు ప్రభు థాంక్యూ లార్డ్ వందనాలు ప్రభు ప్లీజ్ Thank God for He is pouring out His love upon you. Right now, the love of God is filling your heart, filling your whole body. Thank you, Lord. Thank you, Lord, for entering into every heart. Fill them, Lord. Without measure. And prove that you are rejoicing over them, Lord. Let your joy increase. Let your blessings increase. Let everything of the past leave in Jesus' name. Let your people be full of Jesus. బిడ్డలు యేసుతో నింపబడి ఉందరు గాక థాంక్ యు లార్డ్ నాలు ప్రభు ఫర్ లవింగ్ యువర్ పీపుల్ ఈవెన్ నౌ నీ బిడ్డలను ప్రేమిస్తున్నందుకై వందనాలు లైక్ అ మదర్ కంఫర్ట్ యువర్ చిల్డ్రన్ లార్డ్ తల్లివలే నీ బిడ్డలను ఆదరించండి థాంక్ యు ఫర్ యువర్ వెరీ ప్రెసెన్స్ దట్ ఇస్ ఇన్ దిస్ ప్లేస్ ఈ స్థలంలో ఉన్న నీ సన్నిధానముకై వందనాలు థాంక్ యు జీసస్ వందనాలు యేసయ్యా ఇన్ జీసస్ నేమ్ యేసు నామములో ప్రార్థిస్తున్నాము ఆమేన్ ఆమేన్

దేవుడు మిమ్ము దీవించు మై ప్రెషియస్ ఫ్రెండ్ నా అమూల్యమైన స్నేహితులారా త్రూ ద టెలివిజన్ ప్రోగ్రామ్ టెలివిజన్ కార్యక్రమాల ద్వారా అండ్ త్రూ ద సోషల్ మీడియా ప్రోగ్రామ్ సోషల్ మీడియా కార్యక్రమాల ద్వారా విచ్ వి సెండ్ అవుట్ టు థౌసండ్స్ ఆఫ్ పీపుల్ ఎవరీ డే ప్రతి దినము వేల కొలది మందికి పంపిస్తూ ఉన్నాం గాడ్స్ పవర్ ఫ్లోస్ ఇంటు ద పీపుల్ దేవుని యొక్క శక్తి ప్రజల్లోనికి బయలువెలుచున్నది రక్కర్స్ హ్యాపెన్ అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి టియర్స్ ఆర్ వైప్డ్ అవే కన్నీరు తుడవబడుతున్నది లైవ్స్ ఆర్ బిల్ట్ జీవితాలు నిర్మాణం చేయబడుతున్నాయి వి ఆర్ లుకింగ్ ఫర్ స్పాన్సర్స్ ఫర్ ఎవ్రీ ప్రోగ్రామ్ దట్ కమ్స్ త్రూ సోషల్ మీడియా ఎవ్రీ డే అనుదినము సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాలకు మీరు స్పాన్సర్ చేయాలని కోరుతున్నాను హ్యాస్ యు కో స్పాన్సర్ రస్పాన్సర్ విల్ హెవ్ యుర్ నేమ్స్ దేర్ అండ్ యువర్ ప్రె రిక్వెస్ట్ ఎన్ ఐల్ వి పర్సనల్ ప్రోయింగ్ ఫర్ యూ మీరు స్పాన్సర్గా ఉన్నా సరే కో స్పాన్సర్గా ఉన్నా సరే మీ యొక్క ప్రత్యేకమైన పేర్లు అక్కడ ఉంటాయి నేను మీ కోసమే ప్రత్యేకంగా ప్రార్థిస్తాను మిల్లియన్స్ వాచ్ విల్ ఆల్స్ ప్రయో ఫార్ ఈ కార్యక్రమాన్ని చూస్తున్న కోట్ల మంది మీ కొరకై ప్రార్థిస్తారు God will bless you. We'll send you you send a a a a copy also. So please call this number. When you have the the birthday, birthday birthday, your birthday or your or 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 one's birthday, wedding anniversary, or the loss of a loud one, a memorial day, or a thanksgiving దేవుడు మీకు కాపీని కూడా దయచేసి సంప్రదించండి మీ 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 జన్మదిన సందర్భంగా జన్మదినమైనా వారి సరే వివాహ లేదా కోల్పోయినప్పుడు యొక్క బట్టి ఒకవేళ కానుకగా. or Giving one month's salary as the first month's salary when you get a job, you can honor God. All your donations are going for the service of the people in the name of Jesus. Here's how you can. ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు అను మా వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపములో ఉన్న ఏ సిప్పుచొచ్చు నాడు ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాలమైన కానుకలను సమర్పించవచ్చును